ఎవరిని ముట్టుకుంటే వాళ్ళు అవుట్. నువ్వు ఎవరినన్నా ఒకరిని ముట్టుకోవాలి.
What hell is going on here? What do you think of this?
అందరం ఆడదాం. ఇవా చుట్టుంటాము, నువ్వు ఎవరిని ముట్టుకుంటే వాళ్ళు అవుట్.
హాస్యం సరదాగా ఉండాలి శాస్త్రి.
నువ్వు ఇది తీసినావు అనుకో అవుట్ అవుతావు మళ్ళా.
ఏ ఇటు దారా మంచి. ఇవా ఇది అరుగెక్కొద్దు, ఇటు ఆ గోడ దాకొద్దు, అటుగా సెంటింటా దాటొద్దు.
ఏ ఎదవకి భయపడాల్సిన అవసరం లేదు. నాకేం కనపట్టలేదు, నాకేం కనపట్టలేదు.
ఎవరు దొరకకురి.
పట్టుకో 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 పట్టుకో.
हे प्रभु, हे प्रभु, हे हरि राम कृष्ण जगन्नाथ प्रेमानंद।
ముసల్దా నా పొక్కల వాడావు. కట్టుకోయే ముసల్దానా, మరి దొరకవాడాలి.
నబో నబో నవరి గజులు, నబో నబో నవరి గజులు ఎతుగోలు.
ముట్టుకో, వాళ్ళ వాళ్ళు ముట్టుకో. ఓలు శామక్క అవుటా? శామక్క కట్టురి.
ఏం కాదు, ఎవరినో ఒకరు ముట్టుకో.
మా అక్క అవుట్ అయింది.
ఇప్పుడైతే ఈ పిన్ని అవుట్ అయింది. ఫస్ట్ ఆమె అయింది, ఇప్పుడు ఏమే
చూడకు, చూస్తుంది.
చూస్తుంది అంట.
చూడకే.
నాకేం కనపట్టలేదు, నాకేం కనపట్టలేదు.
దొరకదు, దొరకకురి, చూడకే.
పట్టుకో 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 పట్టుకో.
సంతోష్ అక్క అవుట్. మా సంతోష్ అక్క దొరికింది.
ఇప్పుడైతే ఇగో ఈ పిన్ని దొరికింది. సెకండ్. ఆ ముసలామె ఫస్ట్ అవుట్ చేసింది. ఏదో అయ్యో.
పోతుంది. ఆ ముసలామె తప్పించుకొని పోతుందని మళ్ళీ
నీ అంతు చూస్తాను నిన్ను, నీ అంతు చూస్తాను.
తప్పించుకొని పోతుంది. తప్పించుకొని పోతుంది.
చెప్పకుండా.
పట్టుకో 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 పట్టుకో.
Out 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 out.
వాళ్ళిద్దరు వదిన మరదలు అవుతారు అనమాట.
మా అమ్మ, మా అక్క. అటు ఎక్కువ అరుగెక్కితే అవుట్, ఇటే గిల్లనే.
పట్టుకో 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 పట్టుకో.
ముసలి దేక్కుతున్నావు.
చూస్తున్నావు.
అవుట్.
కామెడీ కోసం అంతా కొంచెం కిందికని కనిపిస్తుందంట. అట్లా అనేసి ఇప్పుడైతే కడుతుండు.
ఏ ఎదవకి భయపడాల్సిన అవసరం లేదు.
ఏ అందరం దగ్గరనే ఉండాలా, దూరం పోవద్దు.
అవుట్ సరేనా? ఆగు ఒక్క నిమిషం.
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా. అబ్బో మళ్ళా సార్.
డాన్స్ ఆడుతుంది ముసలామ.
1 2 3.
నిమ్మ చూడరా, నువ్వు కూడా ఆడుకో.
దుంకు దుంకు.
గిట్రా గిట్రా దా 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 అట్లా దా.
ఇట్లా ఎగురు, ఇట్లా ఎగురు.
నువ్వు
పట్టుకో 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 పట్టుకో.
నీకు ఓవల్ సపోర్ట్ వస్తే పట్టుకోవాలి.
నువ్వు ఊరుకోమా, దుద్దు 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 అంట.
చూడద్దు.
నీ పక్క, నీ పక్కకు.
పట్టుకో పట్టుకో పట్టుకో. అరే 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 అరే, అరే, అరే. ఏ చూడద్దు. చూద్దాం ఓల్ దొంగ అయితే ఓల్ అవుట్ అవుతారు.
ఇప్పుడు మరి అన్న వదినే కడుతుండు, ఏమవుతుందో ఓవర్ అవుట్ అవుతారో చూద్దాం.
ఆ, అయ్యో ఇప్పుడు ఓల్ పట్టుకుంటారు, దొరకదు ముసలి.
అమ్ముకు డుమ్ముకు అమ్మాయి డుమ్మాల్.
1 2 3 రైట్.
నాకేం కనపట్టలేదు, నాకేం కనపట్టలేదు.
అమ్మ ముట్టుకోకురి ముట్టుకోకురి. ఇట్రా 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 ఇట్రా.
పట్టుకో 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 పట్టుకో.
ఇటు ఇగో, ఇటు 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 దా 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 వెనకకు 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 కాలే కాలే వెనకకు
నబో నబో నబరే నబో నబో.
దా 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 ఇటు ఇగో. దా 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 దా.
సరే, రైట్.
ఇప్పుడు అన్న అవుట్ అయిండు.
ఏదో తేడాగా ఉందేంటి?
ముసలాన్ని మళ్ళీ కూర్చోండి మరి. రైట్, 1, 2, 3.
నువ్వు ముట్టుకుంటేనే తట్టుకుంటాను, పట్టుకుంటేనే
పట్టుకో, పట్టుకో, పట్టుకో.
ఆ కుర్చీని మడతపెట్టి.
ఆగు, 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 ఆగు.
సంతోష సంతోష సంతోష.